హలో!
హలో! నమస్తే అండి.
నమస్తే అండి. వీలైతే మీ డీటెయిల్స్ చెప్పి ప్రశ్న అడగండి.
నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే.
స్వాతి.
మాట్లాడండమ్మా.
ఓకే స్వాతి గారు చెప్పండి.
సార్ నమస్తే సార్. నేను మీ వీడియోస్ చూస్తూ ఉంటాను. నాకు కొంచెం యాంగ్జైటీ డిజార్డర్ ఉంది.
ఓకే.
మెడిసిన్ కూడా వాడుతున్నాను నేను.
ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు?
2 ఇయర్స్ నుంచి వాడుతున్నాను సార్. అంటే నా డౌట్ ఏంటంటే, సైకలాజికల్‌గా డిప్రెషన్‌లో ఉండి, ఈ సఫర్ అవుతున్న వాళ్ళతో కలిసి ఉన్న ఫ్యామిలీ మెంబర్స్, నార్మల్ పీపుల్ ఉన్న వాళ్ళు, వీళ్ళ మానసిక ఇదితో వాళ్ళు సఫర్ అవుతారా ఏంటి? వాళ్ళు నార్మల్ లైఫ్ డిస్టర్బ్ అవుతుందా? అది గిల్ట్‌గా తీసుకోవాలా ఏంటి అనేది నాకు కొంచెం డౌట్. అంటే నా నా హెల్త్ ప్రాబ్లమ్ వల్ల వాళ్ళు నార్మల్ లైఫ్ డిస్టర్బ్ అవుతదా అని.
రైట్. రైట్. సైకలాజికల్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళతోని కలిసి జీవించడం వల్ల మిగతా వాళ్ళకి ఇబ్బంది అవుతుందా ఒక క్వశ్చన్. లేదా కొంతమంది ఏమడుగుతారంటే వాళ్ళకి కూడా వస్తుందా అని కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు. ఒకరి
వాళ్ళకి ప్రాబ్లమ్ అంటే వాళ్ళ నార్మల్ లైఫ్ డిస్టర్బ్ అవుతదా
మీ క్వశ్చన్ అర్థమైంది, రెండు చెప్తాను.
అనేది గిల్ట్ ఒకటి ఉంటది నాకు.
మీ క్వశ్చన్ అర్థమైంది, నేను రెండు చెప్తున్నాను. మొదటిది ఏంటంటే సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటే మిగతా వాళ్ళకి సైకలాజికల్ ప్రాబ్లం వచ్చేది ఉంది. అది ఈవిడ అడగలేదు, స్టిల్ చెప్తున్నాను. మొదట అది చెప్తున్నాను. ఒకరికి సైకలాజికల్ ప్రాబ్లం ఉండటం వలన వాళ్ళని చూసో లేకపోతే ఇంకోటో చేసి వాళ్ళ ద్వారా వేరే వాళ్ళకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రావు. సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అనేవి అంటువ్యాధిలాగా ఒకరి నుంచి ఒకరు రాదు. కొంత కాపీ క్యాట్ డిప్రెషన్ కానీ చాలా లిటిల్ బిట్ కొంత ఉండొచ్చు, అది ఎవరికైనా సహజం. మన సినిమా చూస్తుంటే హీరోయిన్ ఏడుస్తుంటే బాధల్లో ఉంటే మనకు కూడా కళ్ళమటి నీళ్ళు వస్తాయి కదా, అలా ఉండొచ్చు తప్ప ఒకరి సైకలాజికల్ ప్రాబ్లం ఇంకొకరికి రాదు. అలా వచ్చేలాగా ఉంటే నాకు ఇప్పటికి విపరీతమైన సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రావాలి కదా, రోజు ఇన్ని ఇన్ని మంది సైకలాజికల్ ప్రాబ్లంతో డీప్ డిప్రెషన్, యాంగ్జైటీలు, ఓసిడీలు ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నాను కాబట్టి అలా రాదు. వన్. రెండోది మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఆ ఇబ్బంది వేరే వాళ్ళకి అవుతుందా అంటే కొంత అవుతుంది డెఫినెట్లీ. ఇబ్బంది పెట్టాలని సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అనుకోరు. ఇక్కడ రెండు చెప్తాను, సైకలాజికల్ డిజార్డర్స్ వేరు, పర్సనాలిటీ డిజార్డర్స్ వేరు. పర్సనాలిటీ డిజార్డర్స్ ఉన్న వాళ్ళ వల్ల చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది అండ్ వాళ్ళు ఇబ్బంది పెట్టాలని కూడా అనుకుంటూ ఉంటారు. దాన్ని ఇక్కడ కన్సిడర్ చేయట్లేదు. కేవలం సైకలాజికల్ డిజార్డర్ ఉన్న వాళ్ళు అంటే డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ, రకరకాల ఓసిడీలు కానీ ఇటువంటివి ఉన్నప్పుడు ఆ ఫ్యామిలీ మెంబర్స్ కొంత ఇబ్బంది అయితే అవుతుంది. ఎలా ఇబ్బంది అవుతుంది? వీళ్ళు ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు. ఉదాహరణకు నాకు విపరీతమైన యాంగ్జైటీ ఉందనుకోండి, నా వైఫ్ నేను ఉంటున్నాము, ఏదో ఒక చిన్న పని చేయాల్సి వచ్చినప్పుడు నేను యాంగ్జైటీతో ఆ పని చేయలేకపోయినప్పుడు ఆవిడ ఇబ్బంది పడుతుంది.
సో, అలాగే ఆవిడకి ఇబ్బందుంది. ఆ ఇబ్బంది వల్ల నేనెళ్ళిన దగ్గర నుంచి భయంతో ఏదో ఏదో చెప్తూ ఉంది. నేనేమో అలసిపోయి ఉంటాను, నిద్రపోవాలి. మళ్ళీ 11:00కో, 12కో లేకపోతే 2:00కో లేసి మళ్ళీ భయంతో ఏదో అంటూ ఉంటుంది. అప్పుడు నాకు నిద్ర సరిగ్గా ఉండక నెక్స్ట్ డే నేను సరిగ్గా వర్క్ చేయలేకపోతాను. దానివల్ల ఫైనాన్షియల్ ఇబ్బంది అవుతుంది. అలా ఇండైరెక్ట్‌లీ ఇబ్బంది ఉంటది తప్ప, ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్ ఉండటం వలన వాళ్ళకి ప్రత్యేకంగా డైరెక్ట్ అయితే ఏమీ ఇంపాక్ట్ ఉండదు. రైట్ అమ్మా?
Okay sir.
అలాగే మీరు కౌన్సెలింగ్ తీసుకుందే సైకలాజికల్ ప్రాబ్లమ్ ఏది కూడా అధిగమించటం సాధ్యపడదు. మందులు అన్నన్ని సంవత్సరాలు వాడటం వల్ల మీ సమస్య యొక్క తీవ్రత పెరుగుతుంది. దాని అర్థం మానేయమని కాదు. మీ సైకియాట్రిస్ట్ మంచి సైకాలజిస్ట్‌కి ఎవరికైనా రిఫర్ చేయమని అడగండి.
సైకియాట్రిస్టే రిఫర్ చేసిన మెడిసినే వాడుతున్నాను.
మెడిసిన్ సైకియాట్రిస్ట్ ఇస్తారమ్మా. మెడిసిన్ ఎంతకాలం వాడితే తగ్గుద్దని చెప్పారు సైకియాట్రిస్ట్?
ఫస్ట్ నాకు రిఫర్ చేసినప్పుడైతే ఒక 6 మంత్స్ వాడితే సరిపోతది అన్నారు. కానీ కంటిన్యూగా చేయడం, కంటిన్యూ అవుతూ అవుతూ ఇంకా కొన్నాళ్ళు వాడమని, ఇప్పుడేమో మానేస్తే ఇంకా ఫస్ట్‌కొస్తది ఇంకా.
మానేస్తే ఫస్ట్ కాదు, అంతకంటే ఎక్కువ పెరుగుతది.
అని చెప్పారు సార్.
విత్‌డ్రావల్ సింప్టమ్స్ కూడా వస్తాయి. ఈ సైకియాట్రిస్టులు చేసేటువంటి
15 డేస్ తీసుకుంటున్నా తల తిరుగుతున్నట్టు ఇంకా కొంచెం బ్యాలెన్స్ అవ్వట్లేదు.
ఒక్కరోజు కూడా తీసుకోకూడదు మీరు. రైట్ అమ్మా.
అనిపిస్తది. కంటిన్యూ చేస్తున్నాను.
అర్థమైంది. ఒక్కరోజు కూడా మీరు మెడిసిన్ మానేయకూడదు.
హ్మ్.
మొదట సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక నెల రోజులు అంటారు. తర్వాత 3 నెలలు అంటారు. తర్వాత 6 నెలలు అంటారు. తర్వాత 1 ఇయర్ అంటారు. ఆ తర్వాత జీవితకాలం అంటారు.
హ్మ్.
రైట్? వాళ్ళు చెప్పింది కరెక్టే. కానీ సొల్యూషన్ అక్కడ లేదు. కాబట్టి వాళ్ళు మీరు సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళారు కాబట్టి మెడిసిన్‌తోనే దాన్ని తగ్గించాలనే ప్రయత్నమే చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ప్రాక్టీస్ అదే కాబట్టి. కానీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ బ్రెయిన్ సంబంధించిందో లేకపోతే నాడీ వ్యవస్థకు సంబంధించిందో కాదు. ఇది మనసుకు సంబంధించింది.
హ్మ్.
మీరు మెడిసిన్ వేసుకుంటే మనసుకు వెళ్ళట్లే, బ్రెయిన్‌కి వెళ్తుంది. బ్రెయిన్ డంబ్ అవుతుంది.
హ్మ్.
బ్రెయిన్ అండ్ నాడీ వ్యవస్థ దానికి ఆ మెడిసిన్ రిపీటెడ్‌గా ఒక 3 నెలలు దాటి వాడినప్పుడు దానికి హ్యాబిచ్యుయేట్ అవుతుంది. దాన్ని అడిక్షన్ అంటున్నాం.
హ్మ్.
అడిక్ట్ అయిన తర్వాత మీరు మానేస్తే పాత సమస్య ఉధృతి పెరుగుతది. మళ్ళీ కొన్నిసార్లు విత్‌డ్రావల్ సింప్టమ్స్ వచ్చి మీరు సూసైడల్ థాట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి
ఇప్పుడు దగ్గర సైకలాజికల్‌గా థెరపీ తీసుకుంటే తగ్గించుకోవడానికి
థెరపీ తీసుకోవాలి. అయితే మీకున్న కండిషన్ని బట్టి మీరు మెడిసిన్ కంటిన్యూ చేస్తూ నా దగ్గరే అవసరం లేదు, మంచి సైకాలజిస్ట్ ఎవరి దగ్గరైనా తీసుకోవచ్చు. థెరపీ ద్వారా మాత్రమే మనము మానసిక సమస్యను అధిగమిస్తాము. అధిగమించిన తర్వాత then doctor reduce చేయటం మొదలు పెడతాడు.
హ్మ్.
స్టాప్ చేయరు ఎప్పుడు కూడా, గుర్తుపెట్టుకోండి, రెడ్యూస్ చేయాలి. రైట్? అది కూడా అధిగమించిన తర్వాత. మీరు మెడిసిన్ ఎందుకు స్టార్ట్ చేశారో ఒక ప్రాబ్లంతో, ఆ ప్రాబ్లం అధిగమించకుండా మీరు ఎప్పుడు ఆపినా మీ సమస్య పెరుగుతుంది.
హ్మ్.
అధిగమించటం మాత్రం మీరు కౌన్సిలింగ్తో మాత్రమే అధిగమించగలరు. రైట్ అమ్మా?
Okay sir. Thank
Right. Right.